లేవు. మీకు క్లియర్గా చెప్తాను, దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్తాను నేను. బోడుప్పల్లో 294 ఎకరాల భూమి 70 సంవత్సరాల క్రితం ఒక ముస్లిం కింద ఉండేది. ఆ ముస్లిం దాన్ని రియల్టర్లకు అమ్మేసిండు. వాళ్ళు వెంచర్లు వేసారు. ఒక 40 సంవత్సరాల పాటు అది వందల చేతులు మారి
మారుతుంది.
వెంచర్లు వేసేసారు. వెంచర్లు వేసేసిన తర్వాత 30 సంవత్సరాల క్రితం వాళ్ళు ఇల్లులు కట్టేసుకున్నారు. వెంచర్లు అమ్మేసారు, ఫ్లాట్లు అమ్మేసారు, అన్నీ అమ్మేసారు.
కట్టుకున్న వాళ్ళు.
4 ఏళ్ల క్రితం, 3-4 ఏళ్ల క్రితం ఇది వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ప్రాపర్టీ. 70 సంవత్సరాల క్రితం మా ముస్లిం వ్యక్తి మీకు అమ్మిండు. సో ఆ ముస్లిం వ్యక్తి దీన్ని వక్ఫ్ చేసిండు, వక్ఫ్ బోర్డు కిందకే ఇచ్చేసిండు, అట్లనే మీకు అమ్మేసిండు. సో ఈ ల్యాండ్ అనేటటువంటి వక్ఫ్ బోర్డుది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి సుమారు 5,000 కుటుంబాలని ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోమని వక్ఫ్ బోర్డు నోటీసులు ఇచ్చింది.
ఇప్పుడు ఒక చిన్న ఇది సార్.
చెప్తా నేనండి, అసలు దుర్మార్గం ఎలా ఉంటుందో. ఈ 5,000 కుటుంబాలు హైకోర్టుకు పోయినాయి.